నేను ఇప్పుడు మనకు ఆర్ఎస్ ప్రవీణ్ అని కేసీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తిని, ఒక పోలీస్ అధికారిని తెచ్చి మనకు ఎంపీగా నిలబెట్టిండు.
నాగర్ కర్నూల్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు అవకాశం ఇవ్వాలని వనపర్తి జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ స్పష్టం చేశారు.
ఈయన ఇంతకుముందు పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు మన పేద పిల్లలు చదువుకునే హాస్టళ్లలో అధికారిగా పనిచేస్తుండే. ఆయన పనిచేసిన రోజులు పదకొండు వందల గురుకుల పాఠశాలలను ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాలకు పది లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా, సైంటిస్టులుగా తీర్చిదిద్ది మన బీద ఇండ్లలో కూడా ఉన్నత ఉద్యోగాలను తెప్పించినటువంటి ఘనత ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది, ఇప్పుడు మనం నిలబడ్డ ఎంపీ గారిది. మరి ఇలాంటి పేద ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్ కు మనము పేదలమైనటువంటి మనం ఖచ్చితంగా ఓటేయాలి, మనం నిలబెట్టుకోవాలి, మన కోసం నిలబెట్టుకోవాలి, పేదల కోసం నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఏకకంఠంతోన ఇక్కడికి రాని వాళ్ళకు కూడా, ఊర్లో ఉన్న వాళ్లకు, మీ అక్కలకు, చెల్లెలకు అందరికి కూడా చెప్పి పేదల పక్షపాతి, పేదల అభ్యున్నతి కోసం పోరాడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తు కోటేయాలని నిరంజన్ రెడ్డి గారు గతంలో నాగరాల గ్రామానికి చేసిన అభివృద్ధి మీకు తెలుసు. ఏ పల్లెటూరు వాతావరణం కాకుండా పట్టణంలో లాగా మాదిరిగా మూడు are and are సెంటర్లను తెచ్చి రోడ్లు, మోరీలు అంతా బ్రహ్మాండంగా నిర్మించినటువంటి ఘనత. మరి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా ఇప్పటికి కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాడు, పేద ప్రజల సంక్షేమం కోసం తిరుగుతున్నాడు. ఆయన పంపిస్తేనే మేము ఇక్కడ వచ్చినాం. మీరు మీ హక్కు, మీ మీ డబ్బులు పోయిన డబ్బులు కూడా, మీ పునరావాసం డబ్బులు కూడా మళ్ళీ రావాలంటే కూడా నిరంజన్ రెడ్డి గారు కోర్టు ద్వారా పోరాటం చేసి పిలుపునిచ్చిండు, తెచ్చిండు. అది రాధాకృష్ణ గారు మీకు ముందరుండి మీకు దీక్ష చేస్తామని కూడా ఇప్పుడు చెప్పిండ్రు. కాబట్టి మీకోసం పోరాడే పార్టీకి మీరు వెన్నంటి ఉండాలి. మీరు కారు గుర్తు కోటేసి మీరందరూ కూడా ప్రవీణ్ కుమార్ గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.